ఘనంగా బొడ్డ గోవింద్ జన్మదిన వేడుకలు. గాజువాక జీవీఎంసీ ఎనభై ఏడో వార్డు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ఎనభై ఏడో వార్డు మండల అధ్యక్షులు బొడ్డ గోవింద్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో చిత్రాడ వెంకటరమణ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ఎనభై ఏడో వార్డు అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు గోవింద్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, రానున్న రోజుల్లో ఎనభై ఏడో వార్డు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్గా మీ అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని ఆయన కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమానికి మాజీ డీసీఎంఎస్ చైర్మన్ పల్లా చిన్నతల్లి, చిత్రాడ వెంకటరమణ, రాజాన రామారావు, కులుకూరి మంగరాజు, మాడిపూడి పరదేశి, పిట్టారెడ్డి, బొడ్డా సన్యాసరావు, ఆడారి శ్రీను, కాండ్రేగుల కనకలక్ష్మి, బడ్డా వెంకటసురి, పిన్నింటి సంతోష్, దుగ్గపు నరసింహమూర్తి, చిత్రాడ రాజు, గాలి ఆనంద్, వడ్లపూడి ఈశ్వర్రావు, డి రామారెడ్డి, దరికి రవి, గెద్దాడ నాగరాజు, బడ్డా ధనంజయ్, ఎస్ గణపతి, ఎల్ఐసి నాయుడు, మల్లా సతీష్, మార్పు శివ, నరసింహరావు, ఆడారి హరీష్, బొడ్డా రాజు, ధనంజయ్, పోలాకి శ్రీను, బండి శ్రీను తదితరులు పాల్గొన్నారు.